నమస్కారం అండి. మా జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం ఖిలాషాపూర్ గ్రామంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఫీల్డ్ అసిస్టెంట్గా గత 16 సంవత్సరాల నుండి కొనసాగిస్తున్నాము. ఇలాంటి నర్సరీ కానీ, రెవెన్యూ ప్లాంటేషన్, మన పల్లె ప్రకృతి వనం, క్రీడా ప్రాంగణం, డంపింగ్ యార్డు, సెగ్రిగేషన్ షెడ్స్ మరియు సోక్ పిట్స్, ఇవన్నిటికీ సంబంధించిన మనం పనులు కల్పించడం జరిగింది.
ఇప్పుడు మీ నర్సరీలో ఏమేమి మొక్కలు వేస్తారు?
మా నర్సరీలో కానుగ, మునగ, సీతాఫల్ మరియు టెకోమో, తర్వాత జామ, అల్లనేరేడు, రకరకాల పండ్ల మొక్కలు కూడా పెంచడం జరిగింది సార్. అందులో అక్కడ నాటడం కూడా జరిగింది.
ఇప్పుడు ఇక్కడ ఈ గ్రామంలో ఎన్ని జాబ్ కార్డ్స్ ఉన్నాయి?
మొత్తం మా ఖిలాషాపూర్ గ్రామ పంచాయతీకి సంబంధించి 758 జాబ్ కార్డులు ఉన్నాయి సార్. అందులో 50% వరకు మనం పని కూడా కల్పించడం జరిగింది. దానికి 100 రోజుల పని కూడా చేపించడం జరిగింది సార్.
ఇప్పుడు పైన ఎండాకాలంలో మీరు ఉపాధి హామీ కూలీలకు ఎలాంటి వసతులు సమకూర్చారు?
ఎండాకాలం వచ్చేసి త్రాగునీరు కోసం వాళ్ళకు వాటర్ క్యాన్లు మోటివేట్ చేసినాం సార్. తర్వాత షేడ్ నెట్ అని వాళ్ళకు నీడ టెంట్ కూడా వేయించడం జరిగింది సార్. గాయాలైన ప్రథమ చికిత్స పెట్ట కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. ఓఆర్ఎస్ ప్యాకెట్లు కూడా ఇవ్వడం జరిగింది సార్.
మజ్జిగ ప్యాకెట్స్ అవి ఏమన్నా?
సార్?
మజ్జిగ కానీ ఏమన్నా కొన్ని గ్రామాల్లో?
మాకు మజ్జిగ కూడా ఇవ్వడం జరిగింది సార్.
ఇప్పుడు ఇక్కడ ఎంత కూలోళ్ళు, ఇప్పుడు ఎంతమంది లేబర్కు ఎన్ని డబ్బులు పడుతున్నాయి?
లేబర్కి వచ్చేసి 280 నుంచి 300 మధ్యలో డబ్బులు వచ్చినాయి సార్. వేజ్ రేటు 300 సార్. అందులో 280, 270 వరకు వచ్చినాయి సార్.
అంటే ఇక్కడ మీ ఆఫీసర్స్ ఎవరెవరు వస్తారు ఇక్కడ?
టెక్నికల్ అసిస్టెంట్ వచ్చి కొలతలు తీసుకుంటారు సార్. ఏపీఓ గారు వాళ్ళు ఇన్స్పెక్షన్ వస్తారు సార్. తర్వాత ఎంపీడీఓ గారు కూడా వస్తారు.
ఇక్కడ రోడ్ సైడ్ చెట్లు ఏం పెట్టారు మీరు?
రోడ్ సైడ్ వచ్చేసి మన కానుగ చెట్లు, తర్వాత మన గుల్మోర చెట్లు అవి పెట్టినాం సార్.
మీరు ఉపాధి హామీ నుంచి వెళ్ళి బెస్ట్ అవార్డు తీసుకున్నట్టు విన్నామా, అది ఎంతవరకు నిజం?
అవును సార్, మేము వరంగల్ డిస్టిక్లో మొత్తానికి మనకు పర్సంటేజ్ యావరేజ్ మ్యాండేట్స్ చూసుకుంటే ఖిలాషాపూర్ గ్రామ పంచాయతీలో 23 ఇలా మ్యాండేట్స్ చేయించడం జరిగింది సార్. దాని గురించి మన కలెక్టర్ గారు కూడా అవార్డు ఇవ్వడం జరిగింది సార్.
అంటే అవార్డు ఎన్నిసార్లు తీసుకున్నారు మీరు?
అవార్డు తీసుకొని ఇది మొదటిసారి సార్. రిపబ్లిక్ డే రోజు జనవరి 26 నాడు ఇవ్వడం జరిగింది సార్.
ఇంకా మీకు ఈ అవార్డు తోటి బాధ్యత పెరిగింది అనుకుంటున్నారా మీరు? పెరిగింది?
అవును సార్, మాకు ఈ అవార్డు రావడం వల్ల చాలా సంతోషంగా ఉంది సార్. అన్ని విలేజ్ల కంటే మా విలేజ్ చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాం సార్.
అంటే మీరు ఈ అవార్డు రావడానికి కారణం?
వర్క్ సార్, వర్క్ ఎక్కువ చేయించడం వలన, జాబ్ కార్డుకు ఎక్కువ పని, కూలీలకు ఎక్కువ పని కల్పించడం వలన మనకు అవార్డు ఇవ్వడం జరిగింది.
అంటే ఏ సబ్జెక్ట్ మీద మీకు అవార్డు ఇచ్చారు?
ఎక్కువ పని దినాలు కల్పించినందుకు ఇచ్చాం సార్.
అయితే ఐడెంటిఫై అయినరు మీరు, దాని నుంచి మీకు అవార్డు ఇచ్చారు.
అవును సార్.
అవార్డు తోటి ఏమన్నా రివార్డు ఏమన్నా ఇచ్చారా?
మన ప్రశంస పత్రం ఒకటే ఇచ్చారు సార్, అంతే.
ఇంకా మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
మేము ఇంకా బాగా చేయాలనుకుంటున్నాం సార్. ఈ ఊరికి డెవలప్మెంట్ మొత్తం చాలా వరకు చెట్లు పెంచడం కానీ, ఒక భూమి అభివృద్ధి పనులు కానీ, డంపింగ్ యార్డు, మన పామ్ పాండ్స్ కానీ, నీటి కుంటలు, చిన్న చిన్న నీటి కుంటలు కూడా చేయాలనుకుంటున్నాం సార్.
ఇప్పుడు మొక్కలు, ఇప్పుడు వర్షం పడుతుంది కదా, ఎట్లాంటి మొక్కలు వేయాలనుకుంటున్నారు?
వర్షం పడుతుంది కదా సార్, వర్షానికి తగ్గట్టు మనకు ఇప్పుడు రోడ్డు సైడ్కు ఎవెన్యూ ప్లాంటేషన్ కింద పెద్ద మొక్కలు నాటడం జరిగింది సార్. మరియు మళ్ళా MLAP అని పూల మొక్కలు నాటడం జరిగింది సార్.
పండ్ల మొక్కలు ఏమన్నా ఉన్నాయా?
పండ్ల మొక్కలు కూడా నాటేసినాం సార్. అల్ల నేరడు, తర్వాత జామ, మునగ ఇవి నాటడం జరిగింది.
మీరు అందరికీ పని కల్పిస్తున్నారా? ఇంకా కొత్తగా వచ్చిన అప్లికేషన్స్ ఏమన్నా?
కొత్తగా జాబ్ కార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది సార్. ఎవరు పని కోరిన ప్రతి ఒక్కరికి పని కల్పించడం జరిగింది. మరియు కొత్తగా జాబ్ కార్డు కావాలి దరఖాస్తు పెట్టుకున్న దారులకు కూడా జాబ్ కార్డులు ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు వృద్ధుల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ ఏమన్నా చూపిస్తుంది?
వృద్ధులకు వాళ్ళకు సంబంధించి వాళ్ళకు దూరం పని లేకుండా దగ్గర పనులకు మన వాచర్స్ కానీ వాచర్లకు వాళ్ళకు ప్రొవైడ్ చేసినాం.
ఇక్కడ ఎంతమంది వాచర్స్ పనిచేస్తున్నారు?
మొత్తం 8 మంది వాచర్ పనిచేస్తారు సార్.